తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి సర్వం సిద్ధమైంది. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత పోలింగ్ కోసం ఎన్నికల సంఘం పటిష్టమైన చర్యలు తీసుకుంటుంది. ఇక ఈ ఎన్నికల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఐదు వందల నలభై ఐదు మంది అభ్యర్థులు బరిలో దిగారు. మరోవైపు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో కూడా నలభై ఐదు మంది అభ్యర్థులు ఉప ఎన్నిక బరిలో ఉన్నారు. అక్కడ అసెంబ్లీ ఎన్నిక జరగబోతుంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే చనిపోవడంతో, ప్రమాదంలో చనిపోవడంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఆ ఉప ఎన్నిక కోసం కూడా నలభై ఐదు మంది అభ్యర్థులు బరిలో దిగారు. మొత్తానికి అటు పార్లమెంట్ ఎన్నికలు, ఇటు ఉప ఎన్నికలు ఏం జరగబోతుందనే ఆసక్తి సర్వత్రా నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరుగుతున్న ఈ సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలోని పదిహేడు నియోజకవర్గాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎన్నికల కమిషన్ ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంది, తెలంగాణలోని పది ఉమ్మడి జిల్లాల నుంచి Ten TV పది మంది ప్రతినిధులు అక్కడ అందుబాటులో ఉన్నారు మనకు. వారి నుంచి అక్కడ ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, అక్కడ రాజకీయ వాతావరణం ఎలా ఉంది, మరికొద్ది గంటల్లోనే పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఏర్పాట్లు పూర్తయ్యాయా, రాజకీయ పార్టీలు పోల్ చిట్టీల పంపకాలు లేకుంటే ప్రలోభాలకు గురి చేయడం ఇలాంటివి కూడా చాలా జరుగుతున్నాయి. కొన్ని జిల్లాల్లో, ముఖ్యంగా వరంగల్ జిల్లాలో కొద్దిసేపటి క్రితం కోట్లాది రూపాయలు పట్టుబడ్డాయి. అటు మెదక్లో కూడా నిన్న పట్టుబడ్డట్లు కొంత సమాచారం అందింది. ఎన్నికల సంఘం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, పోలీసులు ఏం జాగ్రత్తలు తీసుకున్నారు, కలెక్టర్లు మెదక్ జిల్లాలో, సంగారెడ్డిలో కొంతమంది ఎన్నికలను అధికారులు, ఎన్నికల విధుల్లో ఉండాల్సిన అధికారులు కూడా ఈరోజు హాజరు కాలేదు. అలాంటి పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయా? తెలంగాణలోని పది ఉమ్మడి జిల్లాల నుంచి పదిహేడు పార్లమెంటు సెగ్మెంట్లకు సంబంధించిన సమాచారాన్ని మా ప్రతినిధులు అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ముందుగా కరీంనగర్ వెళ్దాం. కరీంనగర్ నుంచి మనకు సతీష్ అందుబాటులో ఉన్నారు. నల్గొండ జిల్లా, నల్గొండ ఉమ్మడి జిల్లా నుంచి చంద్రశేఖర్, రంగారెడ్డి ఉమ్మడి జిల్లా నుంచి శ్రీకాంత్, ముగ్గురు మనకు అందుబాటులో ఉన్నారు. ముందు సతీష్, మీరు చెప్పండి, కరీంనగర్ జిల్లాలో రెండు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి. కరీంనగర్, పెద్దపల్లి రెండు కూడా అదే జిల్లా పరిధిలోకి వస్తాయి. పెద్దపల్లిలోని కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లు ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఉన్నాయి. ఆ రెండు పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో ఎలాంటి ఏర్పాట్లు జరిగాయి, ఎంతమంది ఓటర్లు అక్కడ ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు, ఎక్కడైనా ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఉదయం నుంచి తలెత్తాయా? అంటే మద్యం పట్టుకోవడం కానీ, డబ్బులు పట్టుకోవడం కానీ, రాజకీయ పార్టీల మధ్య ఘర్షణ వాతావరణం కానీ ఏమైనా చోటు చేసుకున్నాయా? ప్రశాంతంగా ఎన్నికలు జరిగే అవకాశమే కనిపిస్తుందా?
ఎస్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రెండు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి. ఒకటి కరీంనగర్, మరొకటి పెద్దపల్లి. కరీంనగర్ కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, రెండు పార్లమెంటు పరిధిలో ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అధికారులు పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికే ఎన్నికల సిబ్బంది సామాగ్రితో పోలింగ్ కేంద్రాల వద్ద చేరుకున్నారు. రేపు ఉదయం ఆ పోలింగ్ సజావుగా నిర్వహించేందుకు ఇటు ఎన్నికల అధికారులతో పాటు పోలీసులు భారీ భద్రత ఏర్పాట్లు చేయడం జరిగింది. కరీంనగర్ కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, సమస్యాత్మక ప్రాంతాలపైన పోలీసులు, ఆ ఎన్నికల అధికారులు ఎక్కువగా ఫోకస్ చేశారని చెప్పుకోవచ్చు. పెద్దపల్లి జిల్లాలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్ ఉన్నాయి.
మంథని, చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల ఈ నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లలో మాత్రం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మాత్రమే పోలింగ్ జరుగుతుంది. అతి సమస్యాత్మక ప్రాంతాలపైన ఎక్కువగా కేంద్ర బలగాలను బందోబస్తుగా నియమించడం జరిగింది. ఇటు ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం కాబట్టి సరిహద్దు ప్రాంతంలో డ్రోన్ల వినియోగాన్ని ఎక్కువగా వినియోగించేందుకు కూడా పోలీసులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇటు కరీంనగర్లో కూడా చాలా చోట్ల దాదాపు రెండు వందల పైన అది సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ కూడా భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముందుగా కరీంనగర్కి వస్తే కరీంనగర్ బరిలో ఇరవై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. వారంతా కూడా పోటాపోటీగా ప్రచారం చేయడం జరిగింది. ఇందుకోసం దాదాపు కరీంనగర్లో పదిహేడు లక్షల తొంభై ఏడు వేల నూట యాభై మంది ఓటర్లు ఉన్నారు. అయితే కరీంనగర్లో పురుషుల కంటే స్త్రీలు అధికంగా దాదాపు నలభై వేల పైన ఓటర్లు స్త్రీలే ఉన్నారు. వీరంతా కూడా గతంతో పోలిస్తే ఈసారి పోలింగ్ శాతం ఎక్కువ అవుతుందని చెప్పి ఇటు అంచనా పెరుగుతున్నట్టు అంచనా తెలుస్తుంది. ఎందుకంటే ఈసారి యువ ఓటర్లు ఎక్కువగా వచ్చారు, వారే వారే ఎక్కువగా డిసైడ్ ఫ్యాక్టర్స్ గా ఉన్నారు కాబట్టి ఈసారి యువ ఓటర్ల నిర్ణయం పైన రాజకీయ నాయకుల భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. కరీంనగర్ నుంచి బీజేపీ తరఫున బండి సంజయ్ పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీ వినోద్ కుమార్ పోటీ చేస్తున్నారు. ఇటు కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేంద్రరావు బరిలో నిలిచారు. అయితే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇక్కడ మూడు పార్టీలకు కూడా ఓటర్లు అవకాశం కల్పించారు. ఈసారి ఎవరికి అవకాశం కల్పిస్తారని మాత్రం ఇక్కడ కొంత ఉత్కంఠ రేపుతున్నటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎవరికి వారు గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికీ ఇక్కడ దాదాపు మెజార్టీ ఓటర్లంతా కూడా ఎవరి వైపు మొగ్గు చూపుతారనేది మాత్రం ఆసక్తిగా మారింది. ఇక పోలింగ్ సరళిని సజావుగా నిర్వహించేందుకు అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ తో పాటు సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడైనా ఈవీఎంలో సాంకేతిక లోపాలు తలెత్తే వాటిని వెంటనే మార్చేందుకు కూడా అదనపు ఈవీఎంలు కూడా ఏర్పాటు చేశారు. రేపు సాయంత్రం వరకు జరిగే పోలింగ్ లో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా ఇటు కరీంనగర్ పరిధిలో ఉన్నటువంటి ఇటు కరీంనగర్ కమిషనరేట్, అదేవిధంగా సిరిసిల్ల, హుస్నాబాద్ ఈ పరిధిలో ఎటువంటి అవాంఛనీయ జరగకుండా అక్కడ ఉన్నటువంటి పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ పెద్దపల్లిలో దాదాపు నలభై రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఇందులో ప్రధానంగా కాంగ్రెస్ నుంచి గడ్డం వంశీ పోటీ చేస్తున్నారు, బీజేపీ నుంచి గోమాస శ్రీనివాసు, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. దాదాపు పదిహేను లక్షల పైగా మంది ఓటర్లు ఇక్కడ తమ ఓటర్లుగా ఉన్నారు. ఇక్కడ మెజార్టీ ఇదంతా కూడా కోల్బెల్ట్ ప్రాంతం. కోల్బెల్ట్ ప్రాంతంలో సింగరేణి ఓటర్లు చాలా కీలకం. ఈ సింగరేణి ఓటర్లు వారి కుటుంబ సింగరేణి కార్మికులే కాదు, వారి కుటుంబ సభ్యులు ఎవరిని సపోర్ట్ చేస్తారనేది మాత్రం ఆసక్తిగా మారింది. ఇక్కడ వారంతా కూడా ఎవరికి సపోర్ట్ చేస్తే కార్మిక వర్గం వారే విజయం సాధిస్తూ వస్తున్నారు.
Right
ఇప్పటికీ రెండు సార్లు ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థులే విజయం సాధించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వెంకటేష్ నేత ఈసారి స్టిక్కర్ రావడంతో పార్టీ మారారు. ప్రస్తుతం అయితే బీజేపీలోకి వెళ్లారు. అయితే ఇక్కడ ఎవరు విజయం సాధిస్తారని మాత్రం కొంత ఆసక్తి మారిన పరిణామంగా చెప్పుకోవచ్చు.
right
ఇటు కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నటువంటి వంశీకృష్ణకు సపోర్టుగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్, అదేవిధంగా పెద్ద బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ కూడా ఉన్నారు. వీరు కుటుంబ సభ్యులు కావడం, వీరంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ సెగ్మెంట్ లో దాదాపు ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ లో ఏడు కూడా కాంగ్రెస్ సంబంధించినటువంటి అభ్యర్థులే ఎమ్మెల్యేలుగా ఉన్నారు. కాంగ్రెస్ సంబంధించినటువంటి కాంగ్రెస్ సంబంధించినటువంటి వారు ఎమ్మెల్యేగా ఉండడంతో ఇక్కడ ఓటర్లు కావచ్చు, వారంతా కూడా ఎవరి వైపు చూస్తారనేది మాత్రం ఆసక్తిగా మారింది.
Right
ఇక మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కాబట్టి పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేయడం జరిగింది.
right thank you Satish. ఇప్పుడు నల్గొండ జిల్లాకు వెళ్దాం. నల్గొండలో పరిస్థితి ఎలా ఉందో చంద్రశేఖర్ మనకు అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్, నల్గొండలో నల్గొండ ఉమ్మడి జిల్లాలో నల్గొండతో పాటు పక్కనే భువనగిరి కూడా పార్లమెంట్ సెగ్మెంట్ ఉంది, లోక్సభ పరిధి ఉంది. అక్కడ ఎలాంటి ఏర్పాట్లు జరిగాయి? అలా అక్కడ ఎలాంటి వాతావరణం ఉంది? ఎన్నికల వాతావరణం ఎలా కనిపిస్తుంది? చంద్రశేఖర్, వినబడుతుందా?